హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కుక్క కరిచినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దాని లక్షణాలు ఏంటో తెలుసుకుందాము. ఒకసారి చూడండి. పిచ్చి కుక్క, పిల్లి మొదలైన గ్రామీణ జంతువులను, నక్క, తోడేలు మొదలైన ఆటవిక జంతువులను అలర్కములు అంటారు. ఈ జంతువులకు పిచ్చి పట్టినప్పుడు అవి మానవాది ప్రాణులను కాటు వేసినప్పుడు వాటి విషయము మహాభయంకరమైనదై అమిత వేగము కలదై ప్రాణులను చంపుతుంది. పిచ్చి కుక్క లేదా పిచ్చి నక్క మొదలైనవి కరిచిన తర్వాత 15 రోజుల వరకు వాటి విషము గాయంలోనే ఉంటుంది, శరీరానికి వ్యాపించదు. 15 రోజుల తర్వాత ఒక నెలకి లేదా 1.5 నెలలోపుగా ఆ విషం శరీరం అంతటా వ్యాపించిపోతుంది. అయితే ఆ పిచ్చి కుక్క కరిచిన రోజు నుండి ఏదైనా పథ్యం పాటిస్తే 60 రోజుల వరకు ప్రాణభయం ఉండదు. తగిన ఔషధం వాడకపోతే కేవలం పథ్యం ఉన్న 60 రోజుల తర్వాత ప్రాణం తీస్తుంది. ఏ పథ్యం చేయకపోతే 61వ రోజున ప్రాణం పిచ్చికుక్క విషయం దారుణంగా ప్రకోచింపి మృత్యువును కలిగిస్తుంది. అయితే పిచ్చికుక్క విషయం శరీరం అంతటా వ్యాపించిన 60 రోజుల తర్వాత చికిత్సకు సాధ్యం కాదని మనం తెలుసుకోవాలి. పిచ్చి కుక్క కరిచిన వారు ఏ పథ్యం పాటించకపోవడం వలన ఆ విషం 15 రోజుల తర్వాత శరీరంలోకి ప్రవేశించడం మొదలు పెడుతుంది. దాని ప్రభావం వల్ల శరీరం అమితంగా చల్లబడుతుంది. ఎండాకాలపు వేడిగాలి అయినా చల్లగా అనిపిస్తుంది. విపరీతమైన చలి పుడుతూ ఉంటుంది. అకారణ భయం కలిగి దోషజ్వరం మొదలవుతుంది. దేహంలోని వాత, పిత్త, కపాలమను 3 దోషాలు ప్రకోపించి సన్నిపాత దోషంలాగా నాడులన్నీ అమితంగా కొట్టుకుంటూ ఉంటాయి. శరీరపు వణుకు పుట్టి పిచ్చి కుక్క కరిచిన చోట మానిపోయినట్లు ఉన్నా గాయము వద్ద వాపు పోటు మొదలవుతాయి. నోటి నుండి తెల్లటి శేష్మం కండలు కండలుగా వాంతి రూపంలో బయటకు వస్తూ ఉంటుంది. ఆ తర్వాత నీటిని చూసిన, నీటి ప్రస్తావన విన్న రోగికి భయం కలిగి గిలగిల తన్నుకుంటాడు. జలధారణ చూస్తే ఏడుస్తూ కుక్కలాగా అరుస్తూ మధ్య మధ్యలో తెలియని మైకంతో మందగించిపోతాడు.
కుక్క చేష్టలు చేస్తాడు.
రోగికి ఆకలి దప్పులు బాగా కలిగినా అన్నంలో నీరు ఉంటుంది కాబట్టి వాటిని ముట్టుకోకుండా ఉంటాడు.
మలమూత్రాలు బిసుగుకుపోతాయి. శరీరం శోషించి కృషించిపోతుంది. ఆ విధంగా విషం ప్రకోపించిన మొదటి లేక రెండవ లేదా మూడవ దినం లోపల రోగి మరణిస్తాడు. ఈ విధంగా విషం ప్రకోపించిన తర్వాత ఆ రోగిని హరహర బ్రహ్మాదులైన బ్రతికించలేరని, అదేవిధంగా కుక్క కరిచిన 15 రోజుల తర్వాత అంటే విషం ప్రకోపించకముందు అయితే ఔషధాలతో నిశ్చయంగా బ్రతికించవచ్చని విషశాస్త్రం చెబుతుంది. పిచ్చి కుక్క కరిచిన వారు ఔషధం సేవించడం ప్రారంభించిన తర్వాత 4 మాసాల వరకు ఉలవలు, కొర్రలు, అరికెలు, ముంతమామిడి పప్పు, జామ పండ్లు, పాల పండ్లు, కలెం పండ్లు, పుట్టగొడుగులు, తాటితీగలు, అరటి పండ్లు, కళ్ళు, సారాయి సేవించకూడదు. రాత్రి మేలుకోకూడదు. ఉపవాసం ఉండకూడదు. గొడవలు కొట్లాటలు పెట్టుకోకూడదు. వర్షానికి తడవకూడదు. అడవి మాంసాహారాలు కూడా నిషిద్ధమే. ఈ విధంగా 4 నెలలు పాటించాలి. పథ్యం ప్రారంభించిన 5 నెలల వరకు ఊసిళ్ళు, ఊరపంది మాంసం, నూనెలతో తయారు చేసిన అన్ని రకాల వంటలు నిషిద్ధం. అన్ని రకాల పక్షుల మాంసం, గుమ్మడికాయ, కోడి మాంసం, కుందేలు మాంసం, గొర్రె, మేక మాంసాలు, పొట్టి కాకరకాయ వీటిని 6 మాసాల వరకు భుజించరాదు. మామిడి పండ్లు, ఊరగాయ పచ్చళ్ళు, ఆవాలు, ఆవకాయ మున్నగున్నవి నిషిద్ధం. రతివాంఛ, స్త్రీ సంగమము పనికిరాదు. ఇవి 1 సంవత్సరం వరకు పాటించవలను. ఇప్పుడు కుక్క కాటుకు విరుగుడు తెలుసుకుందాం. గోవు పేడ మరియు తేనె ఈ రెండు సమాన భాగాలుగా తీసుకొని మనిషి మూత్రంలో మెత్తగా నూరి దాన్ని రోగి అరికాళ్లకు లేపనం చేస్తూ ఉంటే పిచ్చి కుక్క విషయం విరిగిపోతుంది. అడవి జీలకర్ర అంటే చేదు జీలకర్ర తెచ్చి పొడికొట్టి పూటకు 10 గ్రాముల చొప్పున మంచినీటితో కలిపి 2 పూటలా సేవిస్తూ ఉంటే కేవలం 3 రోజుల్లోనే మహాఘోరమైన వెర్రి కుక్క విషయం కూడా హరిస్తుంది. కలబంద రసము, సైంధవ లవణము రెండు కలిపి వేడి చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు 20 గ్రాముల మోతాదుగా సేవిస్తూ ఉంటే 3 రోజుల్లోనే పిచ్చి కుక్క విషయం హరించిపోతుంది. అదే మిశ్రమాన్ని గాయం మీద కూడా వేసి కట్టుకట్టాలి. ఉత్తరేణి వేరు తేనెతో నూరిన ముద్దను 2 పూటల సేవిస్తూ కలబంద గుజ్జు, సైంధవ లవణం కలిపి నూరిన ముద్దను గాయం మీద వేసి కట్టు కడుతూ ఉంటే పిచ్చి కుక్క విషయం విరుగుతుంది. వేప విత్తనాలు కోడి సీసాల విత్తనాలు, చందనం, తామర పువ్వులోని కేసరాలు ఈ నాలుగింటిని సమంగా కలిపి నూరి 20 గ్రాముల మోతాదుగా ఆవు పాలతో కలిపి తాగుతుంటే వెర్రి కుక్క విషయం విరిగిపోతుంది. 10 గ్రాముల మనిషి వెంట్రుకలను కాల్చి మసి చేసి ఆ మసిని నువ్వుల నూనెతో కలిపి తాగిస్తే పిచ్చి కుక్క విషయం విరిగిపోతుంది. కాకరాకును మెత్తగా నూరి పసరు తీసి ఆ పసరును శరీరమంతటా లేపనం చేసి అది ఎండిపోగానే స్నానం చేస్తూ ఉంటే విషం హరిస్తుంది. కుప్పింటాకు, వెల్లుల్లి ఈ రెండింటిని సమంగా కలిపి నూరి ఆ ముద్దను ఆముదంలో ఉడకబెట్టి 2 రోజుల పాటు 2 పూటల పూటకు 10 గ్రాముల నుండి 20 గ్రాముల మోతాదుగా సేవించిన వెర్రి కుక్క, నక్క, పిల్లి విషం కూడా హరిస్తుంది. సుగంధ పాలవేళ్ళు రసం తీసి వడపోసి 2 పూటల పూటకు 50 గ్రాముల మోతాదుగా తాగిస్తూ ఉంటే విషం విరిగిపోతుంది. కానుగ చెట్టు వేర్లను దంచి రసం తీసి ఆ రసాన్ని వడపోసి 2 పూటల పూటకు 50 గ్రాముల చొప్పున తాగిస్తూ ఉంటే పిచ్చి కుక్క విషయం విరిగిపోతుంది. విష్ణుకాంత సమూలంగా కానీ సూర్యకాంత సమూలంగా కానీ తీసుకొచ్చి మనిషి మూత్రంలో నూరి రసం వడపోసి 3 రోజుల పాటు 2 పూటలు తాగిస్తూ ఉంటే విషం విరిగిపోతుంది. తూర్పుగా పారిన గంగరావి చెట్టు వేరును తెచ్చి నిమ్మపళ్ళ రసంతో గంధం తీసి ఆ గంధాన్ని 2 పూటలా సేవిస్తూ ఉంటే వెర్రి కుక్క విషం హరించిపోతుంది. మంచి పసుపు, చెంగల్వ కోష్టు ఈ రెండింటిని సమంగా తీసుకొని గోమూత్రంతో కలిపి నూరి వడపోసి సేవిస్తూ ఉంటే విషం హరించిపోతుంది. తెల్ల గురిగింద వేరు పస సమంగా కలిపి నూరి గంధం తీసి ఆ గంధాన్ని చల్లని నీటితో కలిపి తాగిస్తూ ఉంటే విషం హరిస్తుంది. చేదు సొరచెట్టు ఆకు కానీ వేరు కానీ బెరడు కానీ మంచినీటితో నూరి వడపోసి పూటకు 5 గ్రాముల పరిమాణంగా సేవిస్తూ ఉంటే 3 రోజులలో వెర్రి కుక్క విషం హరిస్తుంది. బెల్లం, నువ్వుల నూనె, జిల్లేడు పాలు ఈ 3 కలిపి నూరి గాయం మీద పట్టించిన లేక బెల్లం పాకంలాగా ఎర్రగా జిగుటుగా ఉండే కోడి మలాన్ని గాయం మీద లేపనం చేసిన వెర్రి కుక్క విషం హరిస్తుంది. ఎవరైనా కుక్క కాటుకు గాయపడిన వారు ఈ సూచనలు పాటించవలసిందిగా నా యొక్క మనవి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you very so much. Please subscribe చేసుకోండి. Thank you very so much. Like చేయండి, షేర్ చేయండి. Thank you very so much.